దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి తిమోతికు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఆరు, అందులోనే ఇరవై ఐదు వస్తుంది. మరి ఒకసారి దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి తిమోతికు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వచనముల వరకు గల వాక్య భాగమును చదువుకుందాం. అందరూ కలిసి చదువుకుందాం. అందరూ కలిసి చదువుకుందాం. సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని ఉరిలో నుండి తప్పించుకొని మేలుకొనెదరేమో అని ప్రభువు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను. ఈ లాస్ట్ వచనములో పైన, లాస్ట్ వచనం పైన జగడమాడక జగడమాడక దానిపైన అట్టి వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక కనపడుతుందనా? అర్థమవుతుందా? అదే కింద నుంచి పైకి పోదాం. మళ్ళీ మూడవ లైన్, ప్రభువు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను. అందరి ఎడల సాధువుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను. ఈ మాటలో మనకు ఆదికాండంలోనికి వెళ్ళగలిగితే యాకోబు గర్భమున పన్నెండవ వాడైనటువంటి యోసేపు విషయంలో అక్షర సత్యంగాను ఆత్మ సత్యంగాను జరిగినాయి.
ఇతడు అందరి ఎడల సాధువుగా ఉన్నాడు, వారు చేసిన కీడును సహించువాడుగాను ఉన్నాడు. సాత్వికముతో శిక్షించుచు అనే మాటలు కూడా వారు ఆయన దృష్టి ఎదుటికి ఎప్పుడైతే ధాన్యం కొనడానికి, ఆహారం కొనడానికి వెళ్ళారో అప్పటి నుంచి ఏదో ఒక విధంగా వాళ్ళను హెచ్చరించినట్లు హెచ్చరించి, గద్దించినట్టుగా గద్దించి, మరి ఇక్కడ నలభై ఐదవ అధ్యాయంలో కనుక మనం చూస్తే, నలభై ఐదవ అధ్యాయం పోయిన వారం మనం ఇది జ్ఞాపకం చేసుకున్నాం. చూడండి, నలభై ఐదు ఆది కాండము నలభై ఐదు నాలుగవ వచనం నుండి చూడండి. అంతట యోసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి. అప్పుడు అతడు, ఐగుప్తునకు వెళ్ళునట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే. ఎంత వండరోది. వాళ్ళేమో లేడని చెప్తున్నారు, కానీ ఆయనైతే మీకు ముందుగా వచ్చునట్లు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే. ఐదవ వచనం, అయినను నేనిక్కడికి వచ్చునట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపెను. వాస్తవంగా దేవుని యొక్క చిత్తమును గ్రహించుటకు మానవుని జ్ఞానము చాలదు, మానవుని మేధస్సు అది పనికిరాదు. ద్వితీయోపదేశ కాండంలో ఒక చక్కని మాట మనకు జ్ఞాపకం వస్తుంది, అది చూసుకుందాం. ఇప్పుడు మనం చదివిన తిమోతి పత్రికలోని భాగము, ఆది కాండంలోని భాగాన్ని మనం చూసినట్లయితే, రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును. మరి బహుశా ఆది కాండము నలభై ఐదవ అధ్యాయంలో ఉపదేశకాండం ఇరవై తొమ్మిది, పౌలయ ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదో వచనం, ఇరవై తొమ్మిది ఇరవై చాలు. రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును. అలాగుననే మర్మము అనే మాట, మర్మము అనే మాట కీర్తనలు మనకు పరిచయమే కదా. కీర్తనలు ఇరవై ఐదు పద్నాలుగా, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి ఉందా? ఇరవై ఐదు పద్నాలుగా ఏమని?
యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసియున్నవి.
ఇది ప్లస్ పాయింట్. యోసేపు అదే అన్నాడు, నన్ను మీరు ఇక్కడికి పంపినందుకు ఆశ్చర్యపడవద్దు, చింతించవద్దు, పశ్చాత్తాపపడవద్దు. ఇది దేవుని చిత్తమై ఉన్నది, దేవుని సంకల్పమై ఉన్నది. యాభై అధ్యాయంలో ఆదికాండం యాభై ఐదు అధ్యాయంలో చివరిలో పదహైదు నుంచి మనం చూస్తే కీడును సహించువాడుగా ఉండాలి అనే మాట రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా, చివరి మాట, కీడును సహించువాడుగా, జగడమాడక, అందరి ఎడల సాధువుగాను, అందరి ఎడల సాధువుగాను. ఈ లక్షణాలు విశ్వాస జీవితంలో ఎదిగే కొలది ఎదిగే కొలది సంపూర్ణం కావాలి. ప్రాముఖ్యంగా మన దేహంలో రెండు నేత్రాలు ఉన్నాయి. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఏది కలిగినా ఇవి సహించాలి. చేతులు సహించాలి, పాదాలు సహించాలి, గుండె, ఊపిరితిత్తులు, మన అవయవాలన్నీ కూడా ఈ బాడీని ముందుకు తీసుకొని వెళ్ళుటకు తమ తమ పరిధిని బట్టి, తమ తమ పనిని బట్టి సహిస్తూ సహిస్తూ ప్రతిదీ. కాబట్టి ప్రాముఖ్యంగా విశ్వసించిన మనలో కీడును సహించువారుగాను, దానిపైన అందరి ఎడల సాధువుగాను, ఇది చాలా ప్రాముఖ్యం. చూడి ప రెండవ తిమోతి, అయ్యయ్యో ఊక పట్టుకున్నారు కదా పాప. అందరి ఎడల సాధువుగాను, రెండవ తిమోతి
అందరి యెడల సాధువుగాను.
అందరి ఎడల, ఇది చాలా ప్రాముఖ్యం.
ఇంట్లో కావచ్చు, పిల్లల ఎడల, కోడళ్ళ ఎడల, కొడుకుల ఎడల, విశ్వాసుల ఎడల, బయటి వారి ఆత్మరక్షణ కొరకు వారి ఎడల, అందరి ఎడల సాధువుగాను కీడును సహించువాడుగాను ఉండాలి. కీడు అంటే మనకిష్టం లేదు. అందరిని అందరిని అంటే ఇష్టపడం మనం. ఎంత విరుద్ధం అది. ఇవి ప్రభు గుణలక్షణాలు, పరిశుద్ధులకు ఉండవలసిన లక్షణాలు, క్రీస్తు రక్తంలో కడగబడిన వారికి ఉండవలసిన లక్షణాలు. కొలస్సి మూడు పద్మూడు చూడేమంటాడు? కొలస్సి మనం చాలాసార్లు చదువుకున్నాం. కొలస్సి మూడు పద్మూడు,
ఎవడైనను తనకు హాని చేసెనని
ఎవడైనను ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల
ఎడల ఒకనినొకడు సహించుచు.
ఆగల. ఇక్కడ తిమోతి పత్రికలు ఏమన్నాడు? అందరి ఎడల సాధువుగాను అన్నాడు. అవతలేమన్నాడు? ఒకనినొకడు సహించుచు అన్నాడు. అదే తిమోతి పత్రికల కింద ఏమన్నాడు? కీడును సహించువాడుగాను అన్నాడు. ఇవన్నీ పార్ట్స్ అన్నమాట. ఒక యంత్రాన్ని కూర్చోబెట్టేటప్పుడు ఎక్కడ ఏది ఉండాలనో దాన్ని అలాగ అమర్చుటకు పార్ట్స్ ఏర్పాటు చేస్తారు, ఎక్కడ ఏది ఉండాలి అన్నట్టుగా. విశ్వాసి యొక్క లక్షణములో ఈ సుగుణాలన్నీ, వీటిని సుగుణాలు అని చెప్పవచ్చు, సుగుణములు లేక ఆయన గుణాతిశయములు అని చెప్పవచ్చు. ఆయన గుణాతిశయములు. ఇక ఇదే మాటని కొరింథీ పత్రికలో పౌలు భక్తుడు అంటాడు మొదటి కొరింథీ పద్మూడులో, ప్రేమ అన్నిటికీ తాలుకొనును. చూడండి త్వరగా అది గుర్తుపట్టి చదవండి. పద్మూడవ అధ్యాయంలో ప్రేమ
ప్రేమ
అన్నిటికీ తాలుకొనును. కనపడలే? అయ్యయ్య
ప్రేమ దీర్ఘకాలం
ప్రేమ
దీర్ఘకాలం సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనము.
చిన్నగా చాలు చాలు. ఆ పేతురు భక్తుడు అంటాడు, నిష్కలంకమైన ప్రేమ, నిష్కల్మషమైన ప్రేమ, ఇవన్నీ క్రీస్తు యేసు యొక్క సుగుణములు. పరిశుద్ధ పరలోక రాజ్యము యొక్క పవిత్రతకు ఇవన్నీ మూలరాళ్ళు.
యోబు అలాంటి గుణాలు కలిగి ఉన్నాడు. కీడును సహించాడు. హబక్కూకు భక్తుడు కీడును సహించాడు. హెబేలు కీడును సహించాడు. ఇక యోసేపు సంగతి ఇప్పుడు చెప్పుకున్నాం. ఇక యోనా విషయంలోన చూసినప్పుడు అతడు తప్పించుకొని పోవడానికి ప్రయత్నించాడు. కానీ నినివే పట్టణస్థుల మీద దేవుని కనికరం ఉండుట వలన యోనాను విడిచిపెట్టలేదు దేవుడు. ఇలాగను మనము ఒక్కొక్కరి జీవిత చరిత్రను చూసినట్లయితే కీడును సహించే గుణం మనకుందా? అందరి ఎడల సాధుత్వం మనకుందా? ఇక లింకు యోసేపును గూర్చి యోసేపు సాత్వికుడు అని చెప్పబడకపోయినా సాత్వికం కలిగే ఉన్నాడు. మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడని, ఇది ప్రభు అయిన యేసు క్రీస్తుకు సంకేతం. కాబట్టి త్వరగా జగడమాడుట కానీ, త్వరగా నోరు జారి విడుచుకొనుట కానీ, త్వరగా కలహానికి సిద్ధపడుట కానీ, ఎవరైనా కీడు చేస్తే మర్చిపోకుండా జ్ఞాపకం ఉంచుకొనుట కానీ విశ్వాస జీవితంలో తగవు, ఇవి సరికావు. కాబట్టి ఈ రాత్రికాలం ముగించే ముందు మనం జ్ఞాపకం చేసుకుందాం. అందరి ఎడల సాధువు, ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు. ఎందుకొరకు అందరిగా సా అందరిలో సాధువుగా నువ్వు ఉండాలి అందరి ఎడలంటే పది ముప్పై నాలుగు ఏమన్నాడు అపోస్తుల కార్యం పది ముప్పై నాలుగు ఏమన్నాడు? ముప్పై ఆరు అది ముప్పై ఆరు చదువు. పది
యేసుక్రీస్తు అందరికీ ప్రభువు.
తిమోతి పత్రికలు ఏమన్నాడు? అందరి ఎడల సాధువుగాను. ఇక రెండో పేతురు పత్రికలు నిన్న చదువుకున్నాం, ఏమన్నాడు? ఎవడునూ నశింపవలెనని ఇచ్చయింపక. ఎవడు అనే దాంట్లో అందరూ వస్తారు, అందరి ఎడల అనే మాట వస్తుంది. కనుక ఈ భావగర్భితమైనటువంటి మర్మాన్ని మనం గుర్తించుకోవాలి. అదే ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది చదువుకున్నాం కదా. రహస్యములు ఎవరికి చెందును? మన దేవుడైన యెహోవాకు చెందును. ఇక ఇరవై ఐదు పద్నాలుగు కదా, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తు. నీకెంత పిచ్చి పట్టింది కదా పాప, ఎంత పిచ్చి పెట్టింది కదా రే నీకు అన్నా కూడా వాళ్ళు అదురుకోరు, ఆ మర్మము ఎరిగి ఉన్నారు కాబట్టి. ఎఫెసీ పత్రికలు అంటాడు పౌలు భక్తుడు, సంఘమును గూర్చిన మర్మము అంటాడు. సంఘమును గూర్చిన మర్మము. కాబట్టి దేవుని యొక్క సహవాసము ఇది ఒక మర్మము, ఇది లోకానికి వెర్రితనము.
ఈ లోకమైనటువంటి జ్ఞానము పరలోకానికి వెర్రితనం. ఇది మర్మము, ఇది మర్మము. ఆ మర్మమే అందరి ఎడల సాధుత్వం చూపేది. ఆ మర్మమే కీడును సహించే గుణలక్షణము కలిగి అనేకులను ప్రభు దగ్గరకు నడిపించే ఆస్కారం. ఇవి మనకు ఉండవలసిన లక్షణాలు, ఈ సుగుణాలు మనకు ఉండవలసినటువంటి గుణగణాలు. అందుకొరకు ఆ పేతురు పత్రికను చదువుతారు చాలామంది సువార్త ప్రకటించే విషయంలో. ఆదివారం ప్రభుబల్ల విషయంలో ఏమంటారంటే, మొదటి పేతురు రెండు తొమ్మిదిలో ఏమంటాడంటే, మీరు తన రెండు తొమ్మిది
అయితే మీరు చీకటిలో నుండి
చిన్నగా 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 ఐ
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము.
చాలు. గుణ అతిశయములు ఇప్పుడు చెప్పుకునేటివన్నీ ప్రభు యొక్క లక్షణాలే. అవి ఆయనకు తప్ప ఎవరికి వీలు కాదు. ఆయనను వెంబడిస్తే, ఆయనతో ఉంటే, ఆయనకు లోబడితే, ఆయనతో కలిసి జీవిస్తే అది సాధ్యమే. ఇంత గొప్ప ఆదరణ కలిగించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కాబట్టి ధన్యులం, దరిద్రులం కాదు, దౌర్భాగ్యులం కాదు, గ్రుడ్డివారము కాదు, ధన్యులం. అట్టి ధన్యత ఇచ్చినటువంటి ప్రభువుని, అట్టి దేవుని ఘనపరచుదాం, ఆ గుణలక్షణాలు కలిగి జీవించుదాం. అందరి ఎడల సాధువు. ఏమ్మా ఎంతమంది? అందరి ఎడల సాధువుగాను, కీడును సహించువాడుగాను. ప్రార్థన చేసుకుందాం. గుండె చెదరిన వారినే బాగు చేయవాడని, గుండె చెదరి వారినే వారి గాయములనియో కాటుచున్న వాడని, వారి గాయముల కట్టుచున్నవాడని దేవునికి స్తోత్రము చేయుటయే మంచిది. మనమ దరమో స్తుతి గానము చేయుటయే మంచిది. ప్రభునామంలో మీ అందరికి వందనములు.